హాయ్ అండి, అందరికీ నమస్కారం. దేశంలోని రైతులందరికీ పిఎం నరేంద్ర మోదీ అదిరిపోయే శుభవార్త చెప్పడం జరిగింది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిది విడత పంతొమ్మిదవ విడత డబ్బులు అయితే రైతుల ఖాతాలోనైతే జమ చేయనున్నారు. అయితే ఎప్పుడు జమ చేస్తారు అంటే ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో అడిగితే ఎల్లుండి ఖాతాలోకి డబ్బులు జమ. పిఎం కిసాన్ పథకంలో భాగంగా ఈ నెల ఇరవై నాలుగు తారీఖున రైతుల ఖాతాల్లో డబ్బులు జమ కానున్నాయి. దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు మొత్తం ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయనుంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైన ఈ పథకంలో భాగంగా ప్రతి సంవత్సరం ఆరు వేలని కేంద్రం మూడు విడతల్లో రైతుల ఖాతాలో జమ చేస్తుంది. ఈ డబ్బులు రావాలంటే మీరు ఖచ్చితంగా ఈ కేవైసీ అయితే చేసుకొని ఉండాలి. ఈ కేవైసీ చేసుకునే వాళ్ళు వెంటనే ఈ కేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈ కేవైసీ ఏ విధంగా చేసుకోవాలి మొబైల్లో అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. మీరు మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే సరిపోతుంది. మీరు అయితే ఈ కేవైసీ అయితే ఇంటి వద్దనే చేసుకోవచ్చు. స్మార్ట్ ఫోన్ లేని వాళ్ళు మీరు మీ సేవా సెంటర్ కానీ వెళ్ళి అక్కడ మీరు ఈ కేవైసీ అయితే కంప్లీట్ అయితే చేసుకోండి. ఇప్పుడు మొబైల్ ఉన్న వాళ్ళు ఈ కేవైసీ ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలని చూద్దాం. మీ మొబైల్లో పిఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూపిస్తుంది. నేను ఈ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ అని కనిపిస్తుంది కదా. ఇక్కడ ఏం చేస్తారంటే మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తే మీకు మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీ ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఈ విధంగా మొబైల్ ఉన్న వాళ్ళు ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి.